నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు సగ్గుబియ్యం సేమియా పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో పండగ అయినా ఏదైనా స్పెషల్ అకేషన్ అయినా కూడా ఎక్కువగా ఇది చేస్తూ ఉంటారు కదా. కానీ ఒక్కసారి నేను చెప్పే విధంలో ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని దాంట్లోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేసుకుని ఇవి దోరగా వేగిన తర్వాత ఈ కడాయిలోంచి తీసేసుకోండి. నెయ్యి మాత్రం అలానే ఉంచేసేసేయండి. ఇప్పుడు ఆ నెయ్యిలోకి ఒక కప్పు దాకా కూడా సేమియాని వేసుకుని దీన్ని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. మీరు నార్మల్ సేమియా తీసుకున్నా ఇలా ఫ్రైడ్ సేమియా తీసుకున్నప్పటికీ కూడా కొంచెం సేపులు నేతిలో వేయించడం వల్ల దీనికి ఫ్లేవర్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఈ విధంగా కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని అదే కడాయిలోకి రెండు కప్పుల దాకా కూడా నీళ్ళని పోసుకుని నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు ఒక అరకప్పు దాకా కూడా సగ్గుబియ్యం వేసుకుని ఈ సగ్గుబియ్యాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఒకవేళ మీరు లావు సగ్గుబియ్యం తీసుకుంటే దీంట్లోకి మరొక అరకప్పు దాకా కూడా నీళ్లు పోసుకోండి. సగ్గుబియ్యం పూర్తిగా ఉడకకూడదండి, లైట్గా అక్కడక్కడ తెల్లగా అంటే ఒక నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియా అంతా కూడా వేసేసుకుని ఒక్కసారి ఇదంతా కలిసేలా కలుపుకుని ఒక ముప్పై సెకండ్ల పాటు ఇలా ఉడకనిచ్చిన తర్వాత దీంట్లోకి ఒక మూడు కప్పు దాకా కూడా పాలను వేసుకోండి. ఈ పాలు పచ్చిపాలు కాదండి, కాచుకున్న పాలు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సేమియాను ఉడకనివ్వండి. సేమియా ఉడికేటప్పటికి సగ్గుబియ్యం కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. అదే సగ్గుబియ్యం ముందు పూర్తిగా ఉడికిచ్చేస్తే ఈ స్టేజ్లో అది పేస్ట్ లాగా అయిపోతుందన్నమాట. సేమియా కూడా పూర్తిగా చేత్తో నొక్కితే పేస్ట్ లాగా అయిపోకూడదండి, లైట్గా పలుకు ఉంటే మనకి తినడానికి చాలా బాగుంటుందన్నమాట. అంటే మనం ఈ విధంగా తీసుకుని దీన్ని కొద్దిగా నొక్కితే అది బ్రేక్ అయిపోవాలి, లైట్గా పలుకుంటే సరిపోతుందన్నమాట. వెంటనే స్టవ్ని కట్టేసుకోండి. మనం పంచదార వేస్తున్నప్పుడు స్టవ్ ఆన్లో ఉండవలసిన అవసరం లేదు. ఒక కప్పు దాకా కూడా పంచదారని వేసుకోండి. పంచదార ఆ వేడికి మొత్తం అంతా కూడా కరిగిపోతుంది. అలానే ఒక పావు టీ స్పూన్ అంతా యాలకుల పొడి వేసుకుని అలానే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేసుకుని ఒక్కసారి అంతా కలిసేలా కలిపేసుకుంటే మనకి saggubiyyam semiya payasam రెడీ అయిపోతుంది. చూసారు కదండి, మనం ఎంత సింపుల్గా సేమియా సగ్గుబియ్యం పాయసాన్ని రెడీ చేసేసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.